ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి. యాక్చువల్లీ ఈరోజు లఘు దశ మహావిద్య హవన్ అనేది చేస్తున్నానండి ఒక క్లయింట్ కోసం అనమాట. అతడు ఏం చేశాడంటే, ఒక్కొక్క పరిహారం ఎందుకు లేండి గురూజీ, అన్నీ ఒకటేసారి చేసేయమన్నాడు. దాంతో లఘు దశ మహావిద్య హవన్ అనేది చేస్తున్నాను. అంటే అన్ని ఆల్ దశమహావిద్య, ప్రతి ఒక్క దశమహావిద్యలో వచ్చే అన్ని దేవతలకు కలిపి ఒక హోమ హవన్ అనేది చేస్తున్నాను అనమాట. So by divine mother goddess grace తనకు అన్నీ జరగాలని కోరుకుంటున్నాను. ఇక సరే టాపిక్లోకి వస్తే, ఈరోజు వెన్స్డే. సో ఏంటి, ఎందుకు ఈరోజు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, చూడండి, ఎవరైనా కానీ వ్యాపారంలో అభివృద్ధి చెందాలా లేదా బుధగ్రహం అనుకూలించాలా, ఆల్రెడీ బుధుడు జాతక చక్రంలో ఉచ్చ స్థితిలో ఉన్న, బుధుడు నీచ స్థితిలో ఉన్న, బుధుడి ద్వారా మీరు కంప్లీట్గా బెనిఫిట్స్ పొందాలనుకున్నా కూడా బుధవారం రోజు దయచేసి నాన్ వెజిటేరియన్ మానేయండి. మరి మీరు ఎప్పుడైనా ఏమండి, కొంతమంది సండే రోజు మానేయ అంటున్నారు అండి. సండే రోజు కూడా మానేయాలండి, అది వేరే కథ, అది మళ్ళీ చెప్తాను నేను. సో బుధవారం మటుకు ఎవరన్నా కానీ డబ్బులు చాలా ఎక్కువ సంపాదించాలనుకున్నా, ముఖ్యంగా బిజినెస్ పీపుల్ బుధవారం రోజు నాన్ వెజిటేరియన్ మానేయండి. ఆ రోజు శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా ధ్యానం చేయండి. వీలైతే బుధవారం రోజు ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. లేదంటే అట్లీస్ట్ ఆడియో క్లిప్పింగ్ అన్న ప్లే చేయండి. బుధవారం రోజు బిజినెస్ పీపుల్ ఖచ్చితంగా అంటే ఆ రోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయండి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువుకి జవ్వాదిని అప్లై చేయండి. అండ్ మీరు కూడా కొంచెం జవ్వాది స్వామికి అప్లై చేసిన కాకుండా మిగతాది మీరు కూడా అప్లై చేసుకోండి. చెవులను శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా ధనము వృద్ధి, ధనాదాయం అనేది పెరుగుతుందన్నమాట. ఎందుకంటే బుధవారం రోజు ఆ రోజు కంప్లీట్గా బుధగ్రహ అధిష్టాన దేవతైన శ్రీ మహావిష్ణువు రోజు కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ మానేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. నేను ఎంత తంత్ర పూజ చేస్తున్నా కూడా ఆ రోజు నాకు పూజలు వచ్చినా, వామాచార పూజలు వచ్చినా కానీ బుధవారం రోజు మటుకు నేను ముట్టానండి. శనివారం కూడా ముట్టను అనుకోండి, బట్ బుధవారం రోజు మటుకు నేను వదిలేశాను. ఎందుకంటే బుధగ్రహ అనుకూలం కలిగితేనే మనకు బిజినెస్లో కానీ డబ్బు ఆదాయం కానీ ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట. మన యొక్క మేధాశక్తి పెరుగుతుంది. నేను ఆల్రెడీ జ్యోతిషం ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి జ్యోతిషం అనేది బుధగ్రహ అనుకూలం వలననే, బుధుడు అనుగ్రహిస్తేనే వస్తుంది కాబట్టి అందుకని నేను బుధవారం రోజు నాన్ వెజ్ తినడం మానేశాను. అది కాక తంత్ర పూజలు అయినప్పటికీ కూడా నేను ముట్టుకోను. దానికి రీప్లేస్మెంట్లుగా కొన్ని కొన్ని పదార్థాలు, మాంసాహారం బదులు కొన్ని పదార్థాలు, ఆల్కహాల్ బదులు కొన్ని పదార్థాలు అనేది వాడడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు కూడా ఎవరైనా వ్యాపారంలో అభివృద్ధి చెందాలన్నా, బుధగ్రహ దోషాలన్నా, బుధుడు ఉచ్చలో ఉన్నా, బుధుడు నీచలో ఉన్నా మీరు ఈ రెమెడీ అయితే ఫాలో అవ్వండి. బుధవారం దయచేసి నాన్ వెజిటేరియన్ మానేయండి, చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. బుధవారం శ్రీ మహావిష్ణు యొక్క విష్ణు సహస్రనామాలు ఖచ్చితంగా అంటే పారాయణ చేయండి. చూడండి, మీరు అత్యంత అద్భుతమైన ఫలితాలనే చూస్తారండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త, జై మా కామాఖ్య.